ఇతడు పేరుకే అంధుడు. అయితేనేం క్రికెట్ గ్రౌండ్లో ఆల్రౌండర్గా మెరుపులు మెరిపిస్తున్నాడు. ఒంటరిగా కుటుంబాన్ని నెట్టుకొస్తున్న అమ్మకి అండగా ఉండేందుకు ఆటనే ఆదరువుగా చేసుకున్నాడు. ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా చలించకుండా ఇష్టమైన క్రీడలో నిరంతర సాధన కొనసాగించాడు. ఇటీవలే భారత అంధుల క్రికెట్ జట్టుకు నాయకత్వం వహించే అవకాశాన్ని అందుకున్నాడు. తొంపాకి దుర్గారావుది విజయనగరం జిల్లా వంగర మండలం కొప్పరవలస. 10 ఏళ్లప్పుడు కంట్లో పుల్లగుచ్చుకోవడంతో ఒక కంటి చూపు కోల్పోయాడు. తర్వాత రెండో కన్ను మసకబారింది. అదే సమయంలో తండ్రి దాలయ్య మరణంతో కుటుంబ ఆర్థిక పరిస్థితులు తలకిందులయ్యాయి. దినసరి కూలీగా పనిచేసే తల్లి సుందరమ్మ పిల్లలు బాగా చదివి జీవితంలో స్థిరపడాలని కోరుకునేది. తర్వాత దుర్గారావుని మెట్టవలసలోని అంధుల పాఠశాలలో చేర్పించింది. 7వ తరగతిలో ఉండగా ఉపాధ్యాయులు, సీనియర్లు ఇచ్చిన ప్రోత్సాహంతో క్రికెట్ సాధన చేయడం ప్రారంభించాడు దుర్గారావు. నిత్యం క్రికెట్ సాధన చేయడంతో 9వ తరగతిలోనే సౌత్ జోన్ క్రికెట్ జట్టుకి ఎంపికయ్యాడు. తర్వాత వెనుదిరిగి చూసుకోలేదు. క్రికెట్ సాధన చేస్తూనే హైదరాబాద్లో ఇంటర్మీడియట్, డిగ్రీ పూర్తి చేశాడు.
నా వయసు 5 ఇయర్స్ ఉండేటప్పుడు నా ఐసైట్ అనేది పోయింది. నా ఐసైట్ పోయింది. మా డాడీ కూడా చనిపోయారు. నా కన్ను డ్యామేజ్ అయిన తర్వాత నేను ఊరు వచ్చేసాను. మా తాత వాళ్ళ చిన్న తమ్ముడు నన్ను బ్లైండ్ స్కూల్లో జాయిన్ చేయడం చేశారు. అక్కడ ఫస్ట్ టైం నేను బ్లైండ్ క్రికెట్ అంటూ వినడం. ఆ టైంలో ఊర్లో మా అమ్మమ్మ, తాత, మా అయ్య వాళ్ళు సో వాళ్ళ ఇంట్లో ఉండేవాళ్ళం. సో అక్కడి నుంచి మా మదర్ కష్టాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు. ఆమె ఏ రోజు కూడా నేను గేమ్ పరంగా వెళ్తామంటే ఎప్పుడూ సపోర్ట్ చేస్తూనే ఉండేవారు. ఉన్నా లేకపోయినా మా డాడీ గారు లేరు అనే విషయం మాకు ఏ రోజు గుర్తులేదు. అటువంటి లోటు రాకుండా ఆమె మమ్మల్ని పెంచారు. సో ఆమెకి నా హృదయపూర్వకంగా అసలు ఏం చెప్పినా కూడా తక్కువే. సో అటువంటి పరిస్థితుల నుంచి నేను బ్లైండ్ స్కూల్ వెళ్ళి చదవడం, అక్కడ మా సీనియర్స్ ఆడేటోళ్ళు, వాళ్ళని పుష్ చేసేటోళ్ళు, ఆడు నువ్వు బాగా ఆడుతావు, గేమ్ ఉంది, భయపడకు, ఏం కాదు, నార్మల్ ట్రై చేయి, ఎలాగుంటుందో చూద్దాం అనేవాళ్ళు. సో అక్కడ నేను నార్మల్ వాళ్ళతో ప్రాక్టీస్ చేసేవాడిని. సో మా బాల్ వచ్చేసి డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఇప్పుడు మా క్రికెట్ నార్మల్ క్రికెట్ అయితే పైనుంచి వేస్తారు ఓవర్ ఆర్మ్, కానీ మాది అండర్ ఆర్మ్. మాది అండర్ ఆర్మ్ వల్ల కొద్ది టైం పట్టేది. ఆ బాల్ కొద్దిగా చాలా హార్డ్గా ఉంటుంది, డాడెన్ బాల్ అంటారు అది. దాని లోన స్ప్రింగ్స్ ఉంటాయి, దానివల్ల మనకి సౌండ్ అనేది వస్తుంది. సో దాన్ని విజువలైజ్ చేసుకుని మనం బాల్ కొట్టాలి. సో అది ఆ టైంలో ఎంత అవుతుంది అని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆడడం స్టార్ట్ చేశాను, ఇష్టంతో ఆడడం స్టార్ట్ చేశాను.
బ్యాటింగ్, బౌలింగ్ రెండింటిలోనూ అద్భుత ప్రదర్శన కనబరుస్తూ ఉండటంతో 2014లో తొలిసారి జాతీయ జట్టుకు ప్రాతినిధ్యం వహించే అవకాశం అందుకున్నాడు. అదే ఏడాది భారత జట్టు వన్డే ప్రపంచకప్ కైవసం చేసుకోవడంతో కీలక పాత్ర పోషించాడు. తర్వాత అంతర్జాతీయ T20 match, శాప్ టోర్నీల్లో సత్తా చాటాడు. 2023లో ప్రపంచకప్లో అద్భుత ఆటతో రెండుసార్లు మ్యాన్ ఆఫ్ the match అవార్డులు గెలుచుకున్నాడు. తాజాగా భారత అంధుల జట్టుకు కెప్టెన్గా ఎంపికయ్యాడు దుర్గారావు.
సమన్వయ టోర్నమెంట్ అని హైదరాబాద్ జరిగేది. మా బొబ్బిలి స్కూల్ తరపు నుంచి వెళ్ళాక అక్కడ నేను మంచి పర్ఫార్మెన్స్ చేశాను. మ్యాన్ the series వచ్చింది నా కేటగిరీలో. బెస్ట్ బ్యాట్స్మెన్ అవార్డు వచ్చాక సెలక్షన్ ట్రయల్స్కి పిలిచారు. ఏపీ టీంకి ఆడేటప్పుడు ఏపీ టీంలో ఇద్దరు సీనియర్స్ ఉండేటోళ్ళు, అజయ్ కుమార్ రెడ్డి అనేసి ఆయన అండ్ వెంకటేశ్వరరావు అని అన్న, వాళ్ళు బాగా హెల్ప్ చేసేవాళ్ళు నాకు. తమ్ముడు నీకు మంచి గేమ్ ఉంది, నువ్వు బాగా ఆడు. నేను వాళ్ళ గురించి చాలాసార్లు విన్నాను, బ్లైండ్ క్రికెట్లో చాలా మంచి ప్లేయర్స్ వాళ్ళు. వాళ్ళ గురించి నేను అనుకునేవాడిని ఎప్పటికైనా ఆ స్థాయికి వెళ్ళాలి, అలాగ ఆడాలి అని ఒక డ్రీమింగ్లా చేసుకునేటోడిని. అది అంత తొందరగా అవుతుంది అనుకోలేదు. 2013లో వాళ్ళతో కలిసి నేను ఏపీ టీంకి ఆడాను. ఇప్పటికీ ఇన్స్పైర్ అవుతూ ఉంటాను. ఇప్పటికీ వాళ్ళు మా టీంలో ఉన్నారు, మా సీనియర్స్.
క్రికెటర్గా అసాధారణ ప్రతిభతో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోదీ మన్ననలు అందుకున్నాడు దుర్గారావు. ఈ నెల 21 నుంచి దుబాయ్ వేదికగా భారత్, పాకిస్తాన్, శ్రీలంక దేశాల మధ్య జరగనున్న ముక్కోణపు టోర్నీలో భారత వన్డే జట్టుకు సారథ్యం వహించబోతున్నాడు.
సో 2013లో నేను ఏపీ టీంకి సెలెక్ట్ అయ్యాను. సెలెక్ట్ అయిన తర్వాత జోనల్స్కి వెళ్ళాను. సో అక్కడ కూడా బాగా ఆడిన తర్వాత నన్ను ఇంటర్నేషనల్ ప్రాబుల్స్కి పిలిచారు. 2014లో పిలిచారు ప్రాబుల్స్కి. పిలిచిన తర్వాత అక్కడ కూడా నేను బాగా ప్రూవ్ చేసుకోవడంతో నాకు ఫస్ట్ టైం 2014లో నేను సెలెక్ట్ అయ్యాను ఇంటర్నేషనల్కి. ఆ టైంకి నా ఏజ్ 16 ఇయర్స్. 2014లో సెలెక్ట్ అయిన తర్వాత 2014లో వెళ్ళాము, ఓడిఐ వరల్డ్ కప్ గెలిచాము సౌత్ ఆఫ్రికాలో. గెలిచి వచ్చిన తర్వాత మేము ఢిల్లీలో మోడీ సార్ని కలవడం ఎంతో హ్యాపీగా అనిపించింది. ఆ రోజుల్లో మా పరిస్థితి ఎలా ఉండేదంటే మేమంతా చాలా పూర్గా ఉండేది. నేను ఒకనొక టైంలో హ్యాండిక్యాప్ బోగిలో కూడా వాష్రూమ్లో కూర్చొని వెళ్ళే రోజులు కూడా ఉన్నాయి మ్యాచెస్కి. ఎంతో ఇబ్బంది కనిపించేది కొన్ని కొన్నిసార్లు. అయినా గేమ్ అంటే చాలా ఇష్టం నాకు, ఆ ఇష్టంతో వెళ్ళాను.
భారత్లో క్రికెట్ని ఓ మతంలా భావించే పరిస్థితులున్నా అంధుల క్రికెట్కు పెద్దగా ఆదరణ లేదని నిరాశ వ్యక్తం చేస్తున్నాడు దుర్గారావు. ఎంత ప్రతిభ చూపినా దక్కే పారితోషికం అంతంతే కావడంతో కనీస అవసరాలు తీర్చుకోవడానికి డబ్బుల్లేక పార్ట్ టైం ఉద్యోగాలు చేశానని చెబుతున్నాడు. ఏదేమైనా భారత జట్టుకు నాయకత్వం చేపట్టే అవకాశం లభించడం చెప్పలేనంత ఆనందాన్ని ఇస్తోందని చెబుతున్నాడు.
దేశానికి సారథ్యం వహించే బాధ్యత నాకు అనుగ్రహించినందుకు ఫస్ట్గా మా బోర్డుకి cricketers for the blind in India, అలాగే మా చైర్మన్ మహేంతేష్ సార్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. గేమ్ కోసం నేను చాలాసార్లు జాబ్స్ విషయంలో కూడా చాలా ఎగ్జామ్స్ మిస్ చేసుకుని వెళ్ళేవాడిని గేమ్కి. గేమ్ అంటే నాకు చాలా ఇష్టం, ఇష్టంతో వెళ్ళాను, దానివల్ల ఈ ప్రతిఫలం వచ్చింది. సో నేను ఎప్పుడు చెప్పేది ఏంటంటే, ఏ పనైనా ఎంత ఇబ్బందిగా ఉన్నా మనం కష్టపడి చేస్తేనే మనకు ఏదైనా ప్రతిఫలం వస్తుంది. నేను నమ్మేది అది, కష్టమైనా ఇష్టంతో చేయాలి.
దుర్గారావు భారత అంధుల జట్టుకు కెప్టెన్గా ఎంపికవడంపై కుటుంబ సభ్యులు, కొప్పరవలస గ్రామస్తులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అంకిత భావంతో శ్రమించి ఈ స్థాయికి చేరుకున్న దుర్గారావుకి ప్రభుత్వం కూడా ఆర్థిక తోడ్పాటు అందించాలని కోరుతున్నారు.
మామూలుగా దెబ్బ తగిలిపోయింది కంటి చూపు. అప్పట్లో విశాఖ ఐ హాస్పిటల్ కూడా తీసుకెళ్ళాం మేము. ఒక 1000 రూపాయలు అప్పు తీసుకొని తీసుకెళ్ళినా సరే అక్కడ బాగా అవ్వలేదు. అది బ్లైండ్ స్కూల్, బొబ్బులు బ్లైండ్ స్కూల్లో జాయిన్ చేసాము. ఏసినాడు హెల్ప్ ద్వారా, అది ఆస్ట్రేలియా నుండి ఒక స్పాన్సర్ ద్వారా అది చదువుకున్నాడు. చదువుకొని అలాగా హైదరాబాద్ వెళ్ళి అక్కడ క్రికెట్లో అండర్ 19లో సెలెక్ట్ అయ్యారు. సరే, ఇంకా ఇప్పుడు కెప్టెన్ అయ్యాడు. కెప్టెన్ అవడం వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది.
అప్పుడే మాకు ఇన్స్పిరేషన్గా ఉండేవాడు. ఎప్పుడైతే కెప్టెన్ అయ్యాడో మా ఊరికి చాలా గర్వం. ఆయనకి ప్రభుత్వం ద్వారా ఏదైనా హెల్ప్ చేస్తే బాగుంటుందని మా ఆలోచన.
ఇంటర్నేషనల్ క్రికెట్ నుండి వచ్చినప్పటి నుండి కూడా అవి ఏది బ్యాట్లు కావనివ్వండి, మా క్రికెట్ స్పోర్ట్స్ ఏవైనా కావనివ్వండి, బ్యాట్లు కానీ డ్రెస్సులు కానీ అనదర్ ఇంకా ఐటమ్కి ఏ కిట్స్ అయినా కూడా దుర్గారావు ముందుకుండి మాకు తీసుకొచ్చి ఎన్నో విధాలుగా హెల్ప్ చేసి మా ముందుకు నడిపిస్తున్నాడు. ఆ విలేజ్ యూత్కి అండగా నిలుస్తూ ఉన్నాడు.
ఇండియా కెప్టెన్ అవ్వడం చాలా గర్వకారణంగా ఉంది. కొప్పరవలస ఊర్లో మా యూత్ అందరికీ చాలా సాయం చేశాడు. ఏవైనా షూ కావాలన్నా, డ్రెస్సులు కావాలన్నా, క్రికెట్ కిట్ కావాలన్నా ఏదైనా స్పాన్సర్ చేసేవాడు అన్నయ్య. అన్నయ్య ఇప్పుడు బ్లైండ్ క్రికెట్ కెప్టెన్ అవ్వడం మాకు ఇంకా చాలా చాలా గర్వకారణంగా ఉంది. విజయనగరం జిల్లా కొప్పరవలస యూత్ అందరికీ చాలా మోడల్గా మోటివేషన్ స్పీచ్ అన్నీ చాలా ఆదర్శంగా ఉండేవాడు. అన్నయ్య ఇలాగ అయ్యాడంటే మాకు ఫస్ట్ తెలియగానే యూత్ అందరం చాలా సర్ప్రైజింగ్గా ఫీల్ అయ్యాము.
వైకల్యం ఆకాంక్షలకు ప్రతిబంధకం కాదని, నా ఆశయానికి అడుగడుగునా అమ్మే తోడుగా నిలిచింది అంటున్నాడు దుర్గారావు. ఇష్టంతో కష్టపడితే తప్పకుండా విజయం వరిస్తుందని, అదే నా విజయ రహస్యమని చెబుతున్నాడు.
దుర్గారావు కంటి చూపుని కోల్పోయినా వెరవలేదు, కడు పేదరికం వెంటాడినా వెనుకడుగు వేయలేదు. క్రికెటే ప్రాణంగా ఎదిగాడు. అంతేకాదు, ఎన్నో ఉద్యోగ అవకాశాలను త్యజించాడు. జాతీయ క్రికెట్ అంధుల జట్టుకి కెప్టెన్గా ఎంపికయ్యాడు. శ్రమతో పట్టుదలతో కృషి చేస్తే ఏదైనా సాధించవచ్చని నిరూపిస్తున్నాడు దుర్గారావు. వంగర మండలం కొప్పరవలస నుంచి కెమెరా నాగేశ్వరరావుతో ఓబ్లేస్, ఈటీ న్యూస్.